రాంచీ వేదికగా దక్షిణాఫ్రికాతో జరిగిన మొదటి వన్డే మ్యాచ్లో టీం ఇండియా ఉత్కంఠభరితమైన విజయాన్ని నమోదు చేసింది. ముఖ్యంగా విరాట్ కోహ్లీ అద్భుతమైన సెంచరీ కారణంగా మన జట్టు భారీ స్కోరు చేయగలిగింది. అయినప్పటికీ ఈ విజయం అంత తేలికగా దక్కలేదు. చేజింగ్లో సౌత్ ఆఫ్రికా జట్టు అసాధారణమైన పోరాట పటిమను ప్రదర్శించి భారీ పోటీని ఇచ్చింది. ఈ ఫస్ట్ వన్డే మ్యాచ్ క్రికెట్ అభిమానులకు పండుగలాంటి అనుభూతిని ఇచ్చింది. ఎందుకంటే రెండు జట్లు కలిసి దాదాపు 700 పరుగులు చేశాయి. రెండు జట్ల బ్యాట్స్మెన్లు తమ హిట్టింగ్తో ప్రేక్షకులను అలరించగా, బౌలింగ్లో కూడా కొన్ని ఫైరీ స్పెల్స్ చూశాం. 3 ఏళ్ల తర్వాత రాంచీలో జరిగిన ఈ వన్డే మ్యాచ్ అభిమానులకు ఫుల్ మీల్స్ పెట్టగా, ముఖ్యంగా కింగ్ విరాట్ కోహ్లీ మరోసారి తన ఫేవరెట్ గ్రౌండ్ను ఓన్ చేసుకున్నాడు. ఈ గ్రౌండ్లో తన అద్భుతమైన రికార్డును ఈ మ్యాచ్తో మరింత మెరుగుపరుచుకున్నాడు. ఈ మ్యాచ్లో వింటేజ్ విరాట్ కోహ్లీని చూశాం. అతని మైండ్ బ్లోయింగ్ బ్యాటింగ్, ముఖ్యంగా సిక్సర్లు కొట్టిన విధానం అసాధారణం. సాధారణంగా కోహ్లీ ఈ స్థాయిలో లాఫ్టెడ్ షాట్లు ఆడడు. కానీ ఈ మ్యాచ్లో ఆరంభం నుంచే అగ్రెషన్తో ఆడి క్రీజ్లో సెట్ అయిన తర్వాత అబ్సల్యూట్లీ బీస్ట్ మోడ్లోకి మారిపోయాడు. వన్డే ఫార్మాట్లో తను ఎందుకు గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ అనేది మరోసారి నిరూపించుకున్నాడు. అయితే మన టీం ఇండియాకు ఈ మ్యాచ్లో మరోసారి టాస్ అదృష్టం దక్కలేదు. ఇది వరుసగా 19వ మ్యాచ్లో మనవాళ్లు టాస్ ఓడిపోవడం. వన్డే ఫార్మాట్లో టాస్ విషయంలో మన దరిద్రం మామూలుగా లేదని చెప్పాలి. ఇది నిజంగా ఒక గిన్నీస్ రికార్డ్ లాంటిది. కెప్టెన్లు మారినా రోహిత్ శర్మ, గిల్, కేఎల్ రాహుల్ అదృష్టం మాత్రం మారట్లేదు. ఈ మ్యాచ్లో టాస్ కీలకమైంది. ఎందుకంటే సెకండ్ బ్యాటింగ్ చేస్తున్న దక్షిణాఫ్రికా జట్టుకు డ్యూ ఫ్యాక్టర్ అడ్వాంటేజ్గా మారింది. వాస్తవానికి సౌత్ ఆఫ్రికా టీం బ్యాటింగ్ ఆరంభంలోనే వికెట్లు కోల్పోయి తప్పు చేసింది. వికెట్లను కాపాడుకుని ఉంటే డ్యూ ఫ్యాక్టర్తో వారు మ్యాచ్ గెలిచేవారు. అందుకే ఫస్ట్ హాఫ్తో పోలిస్తే సెకండ్ హాఫ్లో పిచ్ బ్యాటింగ్కు అనుకూలించడంతో టాస్ గెలిచి ఫీల్డింగ్ తీసుకోవడం సౌత్ ఆఫ్రికాకు మంచి నిర్ణయమే. టీం సెలెక్షన్ విషయానికి వస్తే రెండు జట్లు కాస్త ఆశ్చర్యపరిచాయి. ముఖ్యంగా గౌతమ్ గంభీర్ కోచ్గా వచ్చిన తర్వాత అనుసరిస్తున్న విధానాలకు భిన్నంగా టీం ఇండియా బౌలింగ్ను బలోపేతం చేసుకుంది. ముగ్గురు జెన్యూన్ ఫాస్ట్ బౌలర్లను, ముగ్గురు స్ట్రైట్ స్పిన్ బౌలింగ్ ఆప్షన్స్ను తీసుకున్నారు. దీంతో బ్యాటింగ్ డెప్త్ విషయంలో కాస్త రాజీ పడినా ఫ్లాట్ వికెట్పై స్పెషలిస్ట్ బౌలర్లు ఉండటం కలిసి వచ్చింది. ఒక పేసర్ను తగ్గించి నితీష్ కుమార్ రెడ్డి లాంటి ఆల్ రౌండర్ను ఆడిస్తే బౌలింగ్ వీక్ అయ్యేది. కాబట్టి బౌలింగ్ను బలోపేతం చేసుకోవడం సరైన నిర్ణయం. అలాగే లెఫ్ట్ రైట్ కాంబినేషన్ మోజులో పడకుండా నెంబర్ 4 స్పాట్లో రుతురాజ్ గైక్వాడ్ను తీసుకున్నారు. రిషబ్ పంత్ లేదా తిలక్ వర్మలలో లెఫ్ట్ హ్యాండర్ను ఆడిస్తారేమో అనుకున్నా, కానీ రుతురాజ్కు అవకాశం దక్కింది. టీమ్ మేనేజ్మెంట్ ఈ నిర్ణయాన్ని సిరీస్ మొత్తానికి కొనసాగించాలి. కేవలం ఒక మ్యాచ్కు ఛాన్స్ ఇచ్చి పక్కన పెట్టకుండా ఉండాలి. గతంలో కంటే ఈ టీమ్ సెలెక్షన్ బెటర్గా ఉంది. పిచ్కు తగ్గట్టుగా మంచి జట్టును ఎంచుకున్నారు. అయితే బ్యాటింగ్ ఆర్డర్లో మాత్రం ఒక చిన్న పొరపాటు జరిగింది. దక్షిణాఫ్రికా టీం సెలెక్షన్ చాలా గందరగోళంగా ఉంది. జట్టులో ఎక్కువ మంది ఓపెనర్లు, కేవలం ఒక్క స్పిన్ బౌలర్ మాత్రమే ఉన్నారు. సాధారణంగా కెప్టెన్సీ చేసే టెంబా బావుమా మరియు కేశవ్ మహారాజ్లకు రెస్ట్ ఇచ్చి ఐడెన్ మార్క్రమ్ను కెప్టెన్గా చేశారు. ఈ సిరీస్ను 2027 వరల్డ్ కప్ కోసం ప్లేయర్లను టెస్ట్ చేసుకోవడానికి వాడుకుంటున్నట్లుగా అనిపించింది. ఇక ఇన్నింగ్స్ గురించి మాట్లాడితే, టాస్ గెలిచి ఫీల్డింగ్ తీసుకున్న సౌత్ ఆఫ్రికాకు ఆరంభం బానే దక్కింది. యశస్వి జైస్వాల్ 2 ఫోర్లు, ఒక సిక్సర్తో దూకుడుగానే ఆరంభించిన ఆండ్రీ బర్గర్ బ్యూటిఫుల్ బాల్కి అవుట్ అయ్యాడు.
కానీ ఆ తర్వాత రోకో జోడీ రోహిత్ కోహ్లీ సిడ్నీ వన్డే మ్యాచ్ ఎక్కడ వదిలేశారో అక్కడి నుంచే కంటిన్యూ చేసినట్లుగా అద్భుతమైన 100+ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. ఇద్దరి నుంచి ఆరంభం నుంచే అగ్రెషన్ కనిపించింది. ముఖ్యంగా విరాట్ కోహ్లీ క్రీజ్లో సెట్ అవ్వకముందే భారీ షాట్లకు వెళ్లాడు. రోహిత్ శర్మకు ఇనిషియల్గా క్యాచ్ డ్రాప్ రూపంలో లైఫ్ వచ్చినా ఆ తర్వాత చాలా ఫ్లూయెంట్గా ఆడాడు. ఈ ఇన్నింగ్స్లో 3 సిక్సర్లు కొట్టి వన్డే ఫార్మాట్లో అత్యధిక సిక్సర్లు కొట్టిన ఆటగాడిగా అఫ్రిదిని దాటి 352 సిక్సర్లతో ప్రపంచ రికార్డు సృష్టించాడు. రోహిత్ 51 బంతుల్లో 57 పరుగులు చేసి కోహ్లీతో కలిసి రెండో వికెట్కు 136 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. ఇది వారి వన్డే కెరీర్లో 20వ 100+ పార్ట్నర్షిప్. వీరిద్దరి ఫ్యూచర్ గురించి రిపోర్ట్స్ వస్తున్న తరుణంలో ఈ ప్రదర్శనతో బ్యాట్తోనే సమాధానం చెప్పినట్లయింది. ఈ భాగస్వామ్యం మరింత పెద్దదవుతుంది అనుకున్న సమయంలో మార్కో జాన్సన్ వేసిన బంతికి రోహిత్ ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. కోహ్లీ సలహాతో రివ్యూ తీసుకోకుండా వెనుదిరిగాడు. టీమిండియా 161 పరుగుల వద్ద రెండో వికెట్ కోల్పోయినా స్కోరింగ్ రేట్ అద్భుతంగా ఉంది. రోహిత్ అవుట్ అయిన తర్వాత Ruturaj Gaikwad, Washington Sundar strike rotate చేయడంలో ఇబ్బంది పడటంతో రన్ ఫ్లో తగ్గింది. ముఖ్యంగా కోహ్లీకి స్ట్రైక్ తక్కువ వచ్చింది. ఈ మిడిల్ ఓవర్లలో దాదాపు 15 ఓవర్ల పాటు డల్ ఫేజ్ నడిచింది. గైక్వాడ్ సెట్ అయి షాట్ కొట్టాలని ప్రయత్నించగా డెవాల్డ్ బ్రేవిస్ అద్భుతమైన క్యాచ్ పట్టాడు. నెంబర్ 5 స్పాట్లో సుందర్ను పంపడం చిన్న మిస్టేక్ అని చెప్పాలి. సుందర్ కంటే ఎక్కువ అనుభవం ఉన్న జడేజాను పంపి ఉంటే బాగుండేది. సుందర్ బ్యాటింగ్లో ఇబ్బంది పడ్డాడు. విరాట్ కోహ్లీకి కూడా స్ట్రైక్ ఇవ్వలేకపోయాడు. అయితే ఈ మ్యాచ్లో కోహ్లీ బ్యాటింగ్ మాత్రం ప్యూర్లీ వింటేజ్ వైబ్స్ ఇచ్చింది. రాంచీలో మరోసారి తన ఆధిపత్యాన్ని చూపించి 5 ఇన్నింగ్స్లలో మూడో సెంచరీ నమోదు చేశాడు. తనకు అచ్చొచ్చిన గ్రౌండ్లో ఎపిక్ స్టైల్లో బ్యాటింగ్ చేసి ముఖ్యంగా లేట్ ఇన్నింగ్స్లో సిక్సర్లు కొట్టి తన బెస్ట్ ఫ్రెండ్ ధోనీకి ట్రిబ్యూట్ ఇచ్చాడు. సెంచరీ తర్వాత అతని రోర్, సెలబ్రేషన్స్ అద్భుతంగా ఉన్నాయి. తన వన్డే ఫ్యూచర్పై వస్తున్న ప్రశ్నలకు బ్యాట్తోనే సమాధానం చెప్పాడు. ఒక మైండ్ బ్లోయింగ్ సెంచరీతో ఒక ఫార్మాట్లో అత్యధిక సెంచరీలు కొట్టిన బ్యాట్స్మన్గా 51 సెంచరీలతో చరిత్ర తిరగరాశాడు. కోహ్లీ 120 బంతుల్లో 135 పరుగులు చేసి టీం ఇండియాను బలమైన స్థితిలో నిలబెట్టాడు. చివరి 6 ఓవర్లలో కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా అద్భుతమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. రాహుల్ క్రీజ్లో సెట్ అయిన తర్వాత బాగా యాక్సిలరేట్ చేసి డెత్ ఓవర్స్లో రివర్స్ స్కూప్తో సహా 3 సిక్సర్లు కొట్టడం ద్వారా తన వింటేజ్ స్టైల్ను చూపించాడు. జడేజా కూడా కేవలం 20 బంతుల్లోనే 32 పరుగులు చేసి ఇద్దరూ కలిసి ఆరో వికెట్కు 36 బంతుల్లో 45 పరుగుల భాగస్వామ్యాన్ని జోడించారు. దీంతో టీం ఇండియా స్కోరు 350 మార్క్ను చేరుకోగలిగింది. చేజింగ్ విషయానికి వస్తే ఆరంభంలో సౌత్ ఆఫ్రికా టీం కేవలం 11 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. ముఖ్యంగా హర్షిత్ రాణా కొత్త బంతితో నిప్పులు చెరిగే స్పెల్ వేశాడు. హర్దీప్ సింగ్ కూడా మంచి స్పెల్ వేసి మార్క్రామ్ వికెట్ తీయడంతో సౌత్ ఆఫ్రికా పని అయిపోయిందనే భావన కలిగింది. కానీ ఆ తర్వాత సౌత్ ఆఫ్రికా మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్లు మైండ్ బ్లోయింగ్ కమ్ బ్యాక్ చేశారు. 332 రన్స్ కొట్టి అందర్నీ ఆశ్చర్యపరిచారు. ముందైతే మార్క్ బ్రిడ్జ్కి, టోనీ డి జార్జీల మధ్య మంచి భాగస్వామ్యం. ఆ తర్వాత బ్రేవిస్ మెరుపు ఇన్నింగ్స్, 28 బంతుల్లో 37 పరుగులు. వీరు వికెట్లు కోల్పోయినా స్కోరింగ్ రేట్ను తగ్గించలేదు. బ్రిడ్జ్కి, జాన్సన్ కలిసి ఆరో వికెట్కు 69 బంతుల్లో 97 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పడం టీం ఇండియా ఫ్యాన్స్ గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. ఈ భాగస్వామ్యంతో టార్గెట్ చాలా వరకు తగ్గిపోయింది. అయితే బ్రిడ్జ్కి హెల్మెట్కు బంతి తగిలి చిన్న బ్రేక్ వచ్చిన తర్వాత అదే ఓవర్లో కుల్దీప్ యాదవ్ క్రీజ్లో సెట్ అయిన మార్కో జాన్సన్ మరియు బ్రిడ్జ్కి ఇద్దరినీ అవుట్ చేసి మ్యాచ్కు టర్నింగ్ పాయింట్ను ఇచ్చాడు. ముఖ్యంగా జాన్సన్ కాన్సంట్రేషన్ లాప్స్తో అవుట్ అయ్యాడు. ఈ కీలక సమయంలో కుల్దీప్ ఓవర్లో 2 వికెట్లు తీయడం టీం ఇండియాకు ప్లస్ అయింది. ఆ తర్వాత కార్బిన్ బాష్ 51 బంతుల్లో 67 పరుగులు చేసి చితక్కొట్టడంతో మ్యాచ్ లాస్ట్ ఓవర్ వరకు ఉత్కంఠభరితంగా సాగింది. చివరికి చివరి ఓవర్లో బాష్ అవుట్ కావడంతో టీం ఇండియా 17 పరుగుల తేడాతో విజయం సాధించింది. సౌత్ ఆఫ్రికా పోరాట పటిమకు హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. మన బౌలర్లలో అందరూ రన్స్ ఇచ్చినా కీలక సమయంలో వికెట్లు తీశారు. ముఖ్యంగా కుల్దీప్ 4 వికెట్లు, హర్షిత్ రాణా 3, హర్దీప్ సింగ్ 2 వికెట్లు తీసి జట్టును గెలిపించారు. డ్యూ ఫ్యాక్టర్ కారణంగా బౌలర్లకు పరిస్థితులు అనుకూలించకపోవడంతో సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్ల కౌంటర్ అటాకింగ్ బ్యాటింగ్ అద్భుతంగా ఉంది. ఓవరాల్గా ఇది చాలా మంచి కాంపిటేటివ్ గేమ్. చూసిన ప్రేక్షకులకు పైసా వసూల్ మ్యాచ్ అని చెప్పవచ్చు. తదుపరి వన్డే మ్యాచ్లో టీం ఇండియా సిరీస్ను కైవసం చేసుకుంటుందో లేక సౌత్ ఆఫ్రికా కమ్ బ్యాక్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.